ఆల్ నమస్తే, welcome to PRANVIKA SISTERS. Cool cool collection. బయట కూడా వెదర్ కూల్గా ఉంది కదా, సో ఈ కలెక్షన్ చూస్తూ మీరైతే ఎంజాయ్ చేసేయండి. కట్ వర్క్తో బెనారసి dybl crush saris చూస్తున్నాం. చాలా క్యూట్గా, ప్రెట్టీగా, ఆ కలర్ కాంబినేషన్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. చూస్తున్నారు కదా. శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూస్తామా. లావెండర్ అండి, చాలా బాగున్నాయి. పర్పుల్ షేడ్తో పళ్ళు పార్ట్. ఇదిగోండి, శారీ అంతా ఇదే డిజైన్ ఉంటుంది. మనకి పళ్ళు బ్లౌజ్ అన్నది కాంట్రాస్ట్తో తీసుకుంటారు. క్యూట్ కట్ వర్క్తో అసలు అమేజింగ్ కదా అండి. ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయి. 5 కలర్స్ లాంచ్ అయ్యాయి. 5 కూడా the best అంటే బెస్ట్ కాంబినేషన్స్. చూస్తున్నారు కదా, ఒకదాని మించి ఒకటి అన్నట్లున్నాయి. చూసారా, పింక్, లైట్ పింక్కి మనకు డార్క్ పింక్ తీసుకుంటారు. పళ్ళు బ్లౌజ్ అన్నది యాజ్ యూజువల్గా సేమ్ ఫస్ట్ శారీ లాగానే డిజైన్ ఉంటుందండి. ప్రతి శారీ కూడాను చాలా కంఫర్టబుల్గా, లైట్ వెయిట్గా, ఈజీ టు వేర్ అన్నట్లు ఉంటాయన్నమాట శారీస్ అన్నవి. కొంచెం స్టైలిష్గా, ట్రెండీగా కనపడాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయాల్సిన బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో వచ్చిన శారీస్ అండి ఇవన్నీ కూడాను. అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు చేయాల్సిందల్లా ప్రణవికా సిస్టర్ ఛానల్ని ఫాలో అవ్వడమే. అలానే ఎవరైనా కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఒక కమెంట్, లైక్ కూడా ఇచ్చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే లైక్స్, కమెంట్సే మన ఛానల్కి కొండంత సపోర్ట్ ఫ్రెండ్స్. అందుకనే చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి కలెక్షన్ని కూడాను. వీడియోని ఎండ్ వరకు చూస్తూ ఉండండి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేస్తూనే ఉండండి. అబ్బాయి కలర్ ఎంత బాగుందో కదండి, చాలా క్యూట్గా ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయి కదా, ఒకదాని మించి ఒకటి అన్నట్లు లేవు. మీరే చెప్పండి. ఇలాంటి కలెక్షన్ కోసం నచ్చితే మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ షాట్ తీసేయండి. ఏ శారీ నచ్చిందో ఆ శారీని స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, 8639712122, ఆ నెంబర్తో ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అండి. మెసేజ్ చేసి ఏ శారీ కావాలో ఆ శారీ పెట్టి payment and address details clear కట్గా పెట్టండి. అంతే, శారీ అన్నది మీ ఇంట్లోకి 1 వీక్ టు 10 డేస్ లోపల వచ్చేస్తుంది. బెనారసీ శారీస్ కాబట్టి, డైయింగ్ నీడ్ కాబట్టి మనకి నియర్లీ 7 to 10 days పడుతుంది. అదర్వైజ్ మిగతా శారీస్ అన్నీ విత్ ఇన్ 5 డేస్ లోపల మోస్ట్లీ 90% శారీస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. శారీస్ అయినా, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయినా, డ్రెస్సెస్ అయినా ఇవన్నీ కూడా విత్ ఇన్ 5 డేస్ లోపల రీచ్ అవుతాయి అన్నమాట. ఇది అండి కలెక్షన్. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.